రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము కీర్తనల గ్రంథము 92వ అధ్యాయము 4వ వచనము. ఎందుకనగా యెహోవా, నీ కార్యం చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ప్రతిరోజు మన యొక్క జీవితాలలో గొప్ప కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు కూడా చేస్తూనే ఉంటాడు. మరి ఆయన యొక్క కృప మనకు ఎల్లప్పుడూ కూడా నిత్య నూతనంగా ఏర్పడుతుందంట. ప్రతిరోజు మనలను ఆయన ప్రేమపూర్వకంగా దర్శిస్తూ ఉన్నాడంట. నూతనంగా మన పట్ల ఆయనకు వాత్సల్యత కలుగుతూనే ఉందంట. అంటే నీవు గత దినము చేసినటువంటి పాపాలను కూడా ఆయన క్షమించి వేసి ఈరోజు క్రొత్తగా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడంట. నూతనంగా ఇప్పుడే పుట్టిన బిడ్డ వలె నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడంట. మరి అలాంటి ప్రేమ కలిగినటువంటి దేవుణ్ణి మరి మనము స్తుతించుట ఎంతో మరి ఉత్తమము కదా. మరి ఈ రీతిగా ఆయన ప్రతిరోజు కూడా తన యొక్క కృప చూపిస్తున్నాడు, మనల్ని విశ్వాసంతో నింపుతున్నాడు, ఆయన కార్యముల చేత మనలను సంతోషపరచుచూ ఉన్నాడు. ఎప్పుడు మనకు సంతోషము? దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరిగినప్పుడు, నెరవేరినప్పుడు అవి మనకు సంతోషాన్ని కలుగజేస్తాయి. అయితే దేవుడు చేసే ప్రతి కార్యము మన మేలు కోసమే. కొన్నిసార్లు అవి మనకు దుఃఖాన్ని కలిగించవచ్చు, కానీ ఆ సమయంలో నీకు దానిని అనుమతించకపోవటమే దేవుడు చేసేటువంటి మేలు. అది గొప్ప కార్యము. ఆ తర్వాత నీవు దానిని బట్టి సంతోషిస్తావు. దేవుడే కనుక అప్పుడు నన్ను కాపాడకపోతే, ఆ పని చేయనివ్వకుండా ఆపకపోతే నేను ఈరోజు ఇలాగ ఉండేవాడను కాదు, ఉండేదానను కాను అని నీవు నీ జీవితంలో గ్రహించగలిగేటువంటి దినములు కూడా వస్తాయి. కాబట్టి దేవుని యొక్క కార్యములు వేటిని కూడా మనము చెడ్డవి అనుకోకూడదు. ఆయన చేసే ప్రతి కార్యము కూడా తుదకు మనలను సంతోషపరుస్తూనే ఉంటుంది. ఆయన చేతి పనులను బట్టి మనము ఉత్సాహిస్తూనే ఉంటాము. మరి ఆయన చేసే ప్రతి కార్యము కూడా మనకు ఉత్సాహాన్ని కలిగిస్తూనే ఉంటుంది. మరి ఈ రీతిగా మనమందరము కూడా ఆయన యొక్క చేతి పనులను బట్టి ప్రతిరోజు సంతోషిస్తూనే ఉండవలసినటువంటి వారమై ఉన్నాము. అది ఒక్కొక్కసారి మన మేలు కోసం అవ్వచ్చు, లేక మనకు ఆ తాత్కాలికంగా అది నెరవేరలేదు అనేటువంటి నిరాశ కూడా కలిగి ఉండవచ్చు. కానీ తుదకు అది మన మేలు కోసమే చేసేలాగా దేవుడు దానిని స్థిరపరుస్తాడు. అందుకే దేవునిలో కొంత విశ్వాసం అనేది ఉండాలి, ఓపిక, నిరీక్షణ అనేది కలిగి ఉండాలి. మనం ప్రతి కార్యము కూడా అనుకున్నది నెరవేరాలి అంటే తుదకు అది మనకు ఏదో ఒక కీడుకే సంభవించవచ్చు. మరి అలాంటి వాటిని బట్టి దేవుడు మనలను తప్పిస్తూ ఉంటాడు. మరి మనము తల్లిదండ్రులుగా పిల్లలు ఏది అడిగినా సరే చేసేయి అంటే వాడు వెళ్ళి మరి కరెంటు ప్లగ్లో వేలు పెడితే అది మంచి కోసమా? కాదు కదా. అప్పుడు మనం శిక్షిస్తాము, దండిస్తాము, గట్టిగా కోపపడతాము. దేవుడు కూడా అంతే. మనం అడిగినా చేసినా ప్రతి ప్రార్థన కూడా అంగీకరించేస్తే దాని తర్వాత జరగబోయే ఫలితము ముందుగా ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మనలను అక్కడ వారిస్తాడనమాట. అది జరగనీయకుండా కాపాడుతాడు. అయితే దానికి నీవు లోబడినప్పుడే నీలో ఉన్నటువంటి వినయము దేవుని పట్ల కనబడుతుంది. అలాగ కాకుండా నాకు తెలుసులే అన్నట్లు నీవు ముందుకు పోయినట్లయితే ఎదురు దెబ్బలు తినాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నీవు శిక్ష ద్వారా తెలుసుకోవటం కంటే దేవుని యొక్క ఉపదేశం ద్వారా తెలుసుకోవటం అనేది నీకు ఎంతో మేలు. అప్పుడు ప్రతిరోజు నీకు సంతోషము కలుగుతుంది, ప్రతిరోజు నీకు ఆనందము కలుగుతుంది. అయితే మనుష్యులకు ఉన్నటువంటి స్వాభావికమైనటువంటి ప్రవర్తనను బట్టి వారు వినేటువంటి స్వభావం కలిగినటువంటి వారు కారు, లోబడేటువంటి స్వభావం కలిగినటువంటి వారు కారు. కాబట్టి వారు తమ యొక్క సొంత జ్ఞానంతో చేసేటువంటి పనుల వల్ల ఎదురు దెబ్బలు తిన్నాక నేర్చుకునేటువంటి స్థితి 90% జనుల్లో ఉంటుంది. అయితే దానిని కూడా దేవుడు క్షమిస్తాడు. ఎక్కువ ప్రమాదం జరగకుండా కూడా దేవుడు కాపాడుతాడు. అయితే దేవుని మాటకు మనము లోబడి ఉండుట అనేది ఎంతో మంచిది. ప్రతి సంగతి కూడా దేవునికి అప్పగించేసుకున్నప్పుడు ఇక మధ్యలో మనము దానిని వేరొక మార్గంలో నడిపించకూడదు. దేవుని చిత్త ప్రకారం దానిని నెరవేర్చాలి. అప్పుడు ప్రతి ఒక్క కార్యము కూడా నీకు అనుకూలంగా తుదకు చేయబడుతుంది. ఏ కార్యమైనా ప్రారంభించినప్పుడే ముగించినట్లు కాదు కదా, అది కొంతకాలం కొనసాగాలి, తర్వాత దాని యొక్క అంతము. అయితే మనుషులకు ప్రారంభించిన వెంటనే ఫలితములు రావాలి, ప్రారంభించిన వెంటనే అది సంపూర్తి అయిపోవాలి అనేటువంటి తొందరపాటులో ఉంటారు. అది మంచిది కాదు. దేవుడు చేసిన ప్రతి చేతి పని కూడా మన కోసమే చేశాడు, మన మేలు కోసమే చేశాడు, మనము సంతోషించేలాగా చేశాడు. వాటిని ఉపయోగించుకొని మనము ఆనందకరమైన జీవితాలను జీవించటానికి. అయితే మనము వాటిని సరైన దిశగా ఉపయోగించుకోకుండా వాటి ద్వారానే మనకు చేటును కొని తెచ్చుకుంటున్నాము. మరి దేవుడిచ్చిన జ్ఞానం ఏదైనా మంచిదే. ఉదాహరణకు సెల్ ఫోన్ చూసినట్లయితే దాని ద్వారా చాలా జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు, ప్రాణాలు కాపాడుకోవచ్చు, అనేకమైనటువంటి ఎమర్జెన్సీ పరిస్థితుల్లో దాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే దానిని మంచి కంటే చెడుకు అధికంగా వాడటము, పిల్లలు కూడా నాశనం అయిపోవటం చూస్తున్నాం కదా. అందుకే దేవుడు చేసేటువంటి ప్రతి పనిని కూడా మనము సరైన మార్గంలో ఉపయోగించాలంటే కూడా దేవుని జ్ఞానము మనకు అత్యవసరము. ఆయన చేతి పనులే, డాక్టర్లు చేతి పనులే, ఆ వైద్యము చేతి పనులే, మెడిసిన్ ఆయన చేతి పనే. దానిని కొంతమంది భక్తిలో మూర్ఖత్వంతో నేను అది తీసుకోను ఇది తీసుకోనని ప్రాణాల మీదకు తెచ్చుకున్నవారు అనేకులను మనము చూస్తూ ఉంటాము. అందుకే దేవుని జ్ఞానాన్ని సరిగా అర్థం చేసుకొని ఆయన చేతి పనులను గనక చక్కగా మనం అర్థం చేసుకున్నట్లయితే ఏ ఒక్కరూ నిరాశ ఎన్నటికీ చెందరు.
ప్రతి ఒక్కటి నీవు వినయముగా హృదయపూర్వకంగా దేవునికి సమర్పించుకున్నట్లయితే సమస్తము ఆయన చిత్త ప్రకారం నీ జీవితంలో నెరవేరుతుంది. కాబట్టి తుదకు అది నీకు సంతోషాన్ని ఇస్తుంది. నీవు దానిని బట్టి ఉత్సాహగానము చేస్తావు. మరి ఈ రీతిగా ప్రతి ఒక్కరము ఆ యొక్క వినయము కలిగినటువంటి హృదయాన్ని కలిగి ఉందాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రతిరోజు మమ్మల్ని కాపాడుతున్న దేవా, నీకే స్తోత్రాలు. మరి ఒక నూతన దినమును మా జీవితంలో అనుగ్రహించినందుకు వందనాలు. మరి నాయన సజీవుల లెక్కలో కాపాడావు. ఇదిగో మరి ఒక దినము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. నీ చిత్త ప్రకారం మేమందరము జీవించగలిగేటట్టు తగిన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మరి నీ చిత్తానికి లోబడి హృదయపూర్వకంగా వినయ మనస్సును కలిగి నీ మాటకు లోబడి ప్రవర్తించేటువంటి హృదయాన్ని అనుగ్రహించవలసిందిగా వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరిని ఆరోగ్యంతో నింపండి. ప్రతి ఒక్క ఆర్థిక సమస్య నుంచి విడుదల కలిగించండి. ఈ లోకంలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాటన్నిటినీ కూడా నీ శక్తితో జయించటానికి ప్రతి ఒక్కరికి తగిన జ్ఞానాత్మను మీరు కృమ్మరించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.